సంగారెడ్డి జిల్లా ఆందోల్ రాయికోడ్ మండలంలో జరిగిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ. జహీరాబాద్ ఎంపీ అభ్యర్థి సురేష్ కుమార్ షెట్కార్ హాజరయ్యారు. భారీ సంఖ్యలో తరలివచ్చారు కార్యకర్తలు.
PRW to Mantur కానీ, సింగం టు మొట్టిక కానీ రోడ్లు సారు గెలిచినాకనే ఈ పనులు అయినాయి. కాబట్టి ఒక మారి ఆలోచించాలి మనం కార్యకర్తలు. పనులు అభివృద్ధి అనేది ప్రాంతీయ పార్టీలు జరగవు, కానీ కాంగ్రెస్ పార్టీలో సారు మంత్రి అయింది కాబట్టి తొందరగా ఇప్పటిదాకా ఎన్నో పనులు 10 కోట్లు, 8 కోట్ల, 9 కోట్ల పనులతోనే 3 నెలల కూడా ఈ మండలానికి లింక్ రోడ్లు కానీ, సీసీ రోడ్లు కానీ చేయడం జరిగింది. ఎందుకంటే లింక్ రోడ్లు ఎందుకంటే ఇప్పుడు చేనుల కాడికి పోని కానీ ఇప్పుడు శంషాబాద్ టు అల్లాపూర్ పోవాలంటే రేపటి చౌరస్తాలో పోవాలి కాబట్టి అట్లా లింక్ రోడ్ కానీ, ఇస్పురం టు ధర్మపురం కానీ.
లీడర్ అనేవాడు పబ్లిక్లో ఉంటాడు, పేపర్లలో కాదు. పేపర్ సోదరి, నేను జర్నలిజాన్ని గౌరవిస్తా, స్వేచ్ఛని గౌరవిస్తా, ప్రజాస్వామ్యాన్ని గౌరవిస్తా, విమర్శలను తీసుకుంటా. ప్రజాస్వామ్యంలో ఆ ధైర్యం ఉండాలి, విమర్శని ఆహ్వానించి స్వీకరించే సత్తా ఉండాలి. నా ఈపు నాకు తెలియదు, ఎవరో చెప్తే నా ఈపు నాకు, ఈపులో ఉన్న మచ్చ నాకు తెలుస్తుంది, మచ్చ నాకు తెలుస్తుంది. అన్ని కరెక్ట్ ఉన్నాయని రాసి అన్ని ప్రగల్భాలు, అన్ని గొప్పలు అంటే నష్టం సమాజానికి. ఎవరు అడిగిరా రాయికోడ్ ప్రజలు, మేధావులు, విద్యావంతులు, విద్యార్థులు, నా క్రీడా కళాశాల ఎక్కడ పోయిందని చెప్పి క్రీడా కళాశాలని మార్చి రెసిడెన్షియల్ స్కూల్ చేసింది. తెలంగాణకు ఒకటే క్రీడా కళాశాల, అది కూడా రాయికోడ్కి ఇచ్చిన, జేఎన్టీయూ పుల్కలకి ఇచ్చినాము, పాలిటెక్నిక్స్ ఇచ్చినాము, బుధేరా మునిపల్లికి రెసిడెన్షియల్ సబ్ ప్లాన్ కింద రెసిడెన్షియల్ కళాశాల ఇచ్చిన, మహిళా రెసిడెన్షియల్ కళాశాల. కానీ రాయికోడ్కి వచ్చే వరకు ఏమైంది? అది క్రీడా కళాశాల ఎక్కడ పోయింది? అది
సిద్దిపేట.
ఎక్కడ పోయింది?
సిద్దిపేట.
జహీరాబాద్, అందోలు, సదాశివపేట, సంగారెడ్డికి సంబంధించిన సిఎస్ఆర్ ఫండ్లు ఎక్కడ పోయినాయి? మా కార్మికులు, మా ప్రాంతము, మా భూములు, మా ఫ్యాక్టరీలు, దానికి సంబంధించిన సిఎస్ఆర్ ఫండ్ ఎక్కడ పోయింది? ఇప్పుడు అడిగే నాథుడు లేడు. అసలు ఈ సిఎస్ఆర్ ఫండ్ ఉంటుందా మనకు తెలియదు. ఈరోజు మోడల్ స్కూల్ పరిస్థితి ఏమున్నది? కస్తూర్బా కాలేజ్ స్కూల్ అమ్మాయిల స్కూళ్ళ పరిస్థితి ఏమున్నది? ప్రతిపక్షంలో ఉన్న ఓపికతోటి 6 నెలలు, 8 నెలలు, 9 నెలలు చూద్దామా, వీళ్ళు ఏం చేస్తారు, ఎంతవరకు చేస్తారు అని చెప్పి నీకు ఓపిక ఉండాలి. 9.5 సంవత్సరాలు పరిపాలిస్తేవి, అబద్ధాలతోటి, మోసంతోటి, దగాతోటి, దోపిడీతోటి పరిపాలిస్తేవి, ప్రజాస్వామ్యాన్ని కూలీ చేస్తేవి. ధర్నా చేస్తామంటే ఇంటికాడ పొద్దున 6 గంటల పోలీసులు వస్తుండే. అలాంటి రాజ్యాలు చూశాము. ఈరోజు స్వేచ్ఛను నమ్ముతుంది కాంగ్రెస్ పార్టీ, సంక్షేమాన్ని నమ్ముతుంది కాంగ్రెస్ పార్టీ. ప్రాంతము, మతము, కులం అనేది కాంగ్రెస్ నమ్మదు. కులం అనేది సమాజానికి కీడు, మతం అనేది దేశానికి కీడు. మతాన్ని గౌరవించాలి, విశ్వాసాన్ని గౌరవించాలి, ఆదరించాలి, సమానత్వాన్ని గౌరవించాలి. నా మతం గొప్పది, నా కులం గొప్పది, నా ప్రాంతం గొప్పది, ప్రాంతీయ ప్రీతి ఉండాలి, భాష ప్రీతి ఉండాలి. కానీ ద్వేషాలు చిచ్చు పెట్టే ఆలోచన రాజకీయాలు ఉండకూడదు. అరే నీ మతం నీ తప్ప నేను గౌరవిస్తాము, నా విశ్వాసం నన్ను గౌరవించు, ఇద్దరు మానవులము. ఒక యాక్సిడెంట్ అయినా, ఒక జ్వరం వచ్చినా, ఒక క్యాన్సర్ వచ్చినా ఇద్దరు మళ్ళీ హాస్పిటల్ పోతాము. అప్పుడు నువ్వు ఈ కులము, నువ్వు ఈ మతము, నువ్వు ఈ కులము, ఈ మతము అని చెప్పి ఉన్నదా? అడిగి పోయేవారు నీ ముఖం నేను చూసుకుంటు, నా ముఖం నువ్వు చూసుకుంటు, నువ్వు ఒక బిడ్డ మీద, నేను ఒక బిడ్డ మీద. నువ్వు లింగాయత్వా, నువ్వు మాదిగోరివా, నువ్వు మాలోని అని అంటారా? బిడ్డ యాడ పెట్టుకుని అంటే ఏమైనా అట్లా చూస్తున్నావు? ఏమన్నా నువ్వు గొల్ల, నువ్వు లింగాయతు, నువ్వు పటేలు అంటారా? హాస్పిటల్ పోతే హలో కేదార్నాథ్ ఎవరు, ఏమైంది, రోగం వచ్చినా నీకు, దా పడుకుంటా అంటాడు. ఇంత విశాలంగా ఆలోచన కానీ సంకుచితంగా ఆలోచన చేసుకో. వయసు పెరుగుతుంటే మూర్ఖత్వం పెరుగుతుంది ఒక్కోసారి. వయసు పెరుగుతుంటే అనుభవం అంటే గొప్ప గురువు ఎవరు అంటే అనుభవం అంటే. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవో.